హలో అండి, హనుమాన్ జయంతి రోజున మా ఊళ్ళో శోభాయాత్ర ఉందని చెప్పాను కదా. సో శోభాయాత్రకి మధ్యాహ్నం 3:30కి రెడీ అయ్యి మేము వెళ్ళాము. ఇంకా ఇక్కడ అయితే మాకు ధ్వజాలు అలాగే ఆడవాళ్ళకి పెట్టుకోవడానికి పంగిడీలు అంటే టోపీలు ఇచ్చారండి. ఇంకా బైక్ మీద స్టిక్కర్స్ ఇచ్చారు అంటించుకోవడానికి. మేము అవన్నీ స్టిక్ చేసుకుంటూ ఉన్నాము. ఇంకా యోగి అయితే లోపల దాంతో ఎవరో ఆడుతున్నారు. ఇంకా చక్కగా కూర్చుని ఆడుకుంటుంది. ఇంకా మాకు ఇచ్చిన టోపీ దానికి కూడా కావాలని చెప్పి అక్కడ ఉన్న ఆంటీని అడిగి ఇంకొక టోపీ తెచ్చుకుందండి.
ఆంజనేయ అంజని తనయ ఆనంద హృదయ అనంత నిలయ శ్రీరామదూత పావన చరిత సద్గుణ భరిత
महाराज की जय। बजरंग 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 जय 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 श्री राम श्री राम बजरंग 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 जय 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 श्री राम श्री राम।
చూసారు కదండి, డీజే సౌండ్ అయితే మామూలుగా పెట్టలేదు. యాక్చువల్లీ ఈసారి బైక్ ర్యాలీ అయితే పెద్దగా జరగలేదండి. ఎందుకు అంటే ఎలక్షన్ కోడ్ ఉంది కదా, అందుకని చెప్పి బైక్ ర్యాలీకి పర్మిషన్ ఇవ్వలేదు. ఇంకా మేమందరం డైరెక్ట్గా మీటింగ్ జరిగే చోటకి వెళ్ళాము. మేము వెళ్ళిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అందరూ కూడా వచ్చారు. ఇంకా అక్కడి నుంచి వచ్చిన గెస్ట్లు మీటింగ్ అది అంతా అవుతూ ఉంది. ఇంకా మా యోగి అయితే తను చాలా ఇబ్బంది పడిందండి. ఎందుకు అంటే ఆ రోజు ఎండ కూడా ఉదయం నుంచి లేదండి, చాలా సడన్గా ఈవినింగ్ 3 o'clock నుంచి ఎండ వచ్చేసింది. సో ఎండకి చాలా ఇబ్బంది పడింది. వచ్చిన గెస్ట్లు మీటింగ్ అంతా అయిన తర్వాత ఇంకా వాళ్ళు సత్కరించుకున్నామండి. ఈ సంవత్సరం అయితే నిర్విఘ్నంగా హనుమాన్ శోభాయాత్ర పూర్తి చేశారు. ప్రసాదాలు అవి తీసుకుని ఇంటికైతే వచ్చేసామండి. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.